ఆయన మైక్ పట్టుకొని మైకులో పల్లె మీడియా ముందు మాట్లాడుతూ పోతా ఉన్నారు. ఈ సొమ్ము మీరు ఇంట్లోకి ఇస్తలేరు. ఈ సొమ్ము ప్రజల సొమ్ము, ప్రజలు పన్నుల ద్వారా కట్టినటువంటి సొమ్ము. నిజాయితీగా లబ్ధిదారుల ఎంపికకి మీరిచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఒక కుటుంబంలో ఒకరికే ఇవ్వాలని చెప్పిండ్రు, ఒకరికే ఇస్తామని చెప్పిండ్రు. నేను ఒకటే 2, 3, 4 కొన్ని ఎగ్జాంపుల్స్ రాసుకొని వచ్చినని చెప్తాను మీకు, ఎందుకంటే లిస్ట్ నాకు ఇంకా అఫీషియల్గా ఇవ్వలేదు కాబట్టి. అయినా గ్రామాల నుంచి కార్యకర్తలు చెప్పినటువంటి సమాచారం ప్రకారం తొగుట మండల్ చందాపూర్ అనేటువంటి గ్రామంలో, సారీ లింగాపూర్ అనే గ్రామంలో ఒకటే ఇంట్లో ఇద్దరికి ఇచ్చిర్రు అన్నదమ్ములకి. ఒకటే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములకి ఇచ్చినారు. లక్ష లక్షల రూపాయల చెక్కు బీసీ బంద్ కింద ఇచ్చినారు. తొగుట మండల్ చందాపూర్ లో కూడా ఒకటే ఇంట్లో ఇద్దరికి ఇచ్చినారు. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులు చేసేటోళ్ళు, గ్రామ పంచాయతీలో పనిచేసేటోళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి బీసీ బంద్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వడాన్ని నేను వ్యతిరేకిస్తలేను, కానీ ఆ గ్రామంలో అంతకంటే ఇంకా తక్కువ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, తక్కువ స్థాయిలో జీవనం గడుపుతున్న వాళ్ళు, గుంటేడు జాగలేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, పేదరికం, కడు పేదరికాన్ని అనుభవించుకొని చెట్ల కింద షేవింగ్లు చేస్తున్న వాళ్ళకి డబ్బా పెట్టుకుంటందుకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి, కానీ ఆల్రెడీ డబ్బా ఉన్న వాళ్ళకి సెలెక్ట్ చేసి వాళ్ళకే 1,00,000 రూపాయలు ఇస్తూ వస్తా ఉన్నారు. బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులకి, బీఆర్ఎస్ బూత్ కమిటీ అధ్యక్షులకి, బీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వం ఉన్నోళ్ళకి, గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి మల్టీపర్పస్ వర్కర్లకి, బీఆర్ఎస్ లో యాక్టివ్ ఉన్నటువంటి సర్పంచులు ఉంటే సర్పంచుల పెదనాన్న పేరు మీద, చిన్నాయన పేరు మీద, మొన్న డబుల్ బెడ్రూమ్ ఒకరి పేరు మీద, ఇవాళ బీసీ బంద్ ఇంకొకరి పేరు మీద, ఈ రకంగా కేవలం ఇదేదో పార్టీ కార్యక్రమం పప్పు బెల్లాలు పంచుకున్నట్టు పార్టీ నాయకుల పేర్లు రాసుకుని పంచుకునేటువంటి ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముందు మేము 3 డిమాండ్లు పెట్టదలుచుకున్నాం స్పష్టంగా. ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి 93 బీసీ కులాలందరినీ కూడా ఈ లిస్ట్ లోపల అప్లై చేసుకోవడానికి అర్హత కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసినటువంటి 13 కులాల వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి 2-3% కంటే ఎక్కువ బీసీలు కవరేజ్ లోకి రావట్లేదు. సుమారు జనాభాలో 55% ఉన్న బీసీలకి కేవలం 3 నుంచి 5% ఉండేటువంటి బీసీలకు మాత్రమే ఈ అవకాశం ఇచ్చి మిగతా 50% బీసీలకి ఈ బీసీ బంద్ ఇవ్వకపోవడాన్ని భారతీయ జనతా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ఇప్పుడు ఇచ్చినటువంటి 13 కులాలతో పాటు మిగతా అన్ని బీసీ కులాలకు కూడా బీసీ బంద్ ఇవ్వడానికి మీరు మళ్ళొకసారి అప్లికేషన్స్ ఇన్వైట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సరే, ఇస్తారా సస్తారా, ఈ ఒకటే నెల ఇచ్చి వచ్చే నెల తర్వాత ఎన్నికల కూడా వచ్చింది, బీజేపీ ఏనిత్తలేడు, కేంద్రం ఏనిత్తలేదని మళ్ళా కొత్త బదనాం పెడతారో నాకు తెలియదు. కానీ ఈ మొదటి దశ చేసినటువంటి సెలక్షన్ కార్యక్రమం.